Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి మార్కెట్లో ఉన్న ఏ బ్లాక్లో sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి డెబ్బై రెండు ఏ అండ్ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో హ్యాపీగా చూడొచ్చు. వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటు ధరలో అయితే తెస్తూ ఉన్నారు. సో ఈరోజు కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్. అంటే దుపటాస్ అనేది ఆల్రెడీ మనం ఫస్ట్ షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. బట్ మళ్ళీ రీస్టాక్ అనేది అయితే ఉండదండి. సో ఈ రోజుతో లాస్ట్ అనమాట. వన్ డే ఆఫర్ సేల్లో అయితే మనకి దుపటాస్ కలెక్షన్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చూసేసేయండి. అండ్ ఇదే రోజు ఇంకొక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. సో అదేంటి అన్నది మన సెకండ్ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలెక్షన్లోకి అయితే వెళ్దాం, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అండ్ కలెక్షన్ కూడా మనకి ఏంటంటే అల్టిమేట్ కలెక్షన్ అయితే తెప్పించారు. మనకి ఇందులో ఏంటంటే shaded, three D, cut work, dupattas, so చాలా కలెక్షన్ అనమాట చూసుకోవచ్చు. అండ్ హండ్రెడ్ రూపీస్ చాలా చాలా ఇగో ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ప్లెయిన్లోని అండ్ షేడెడ్ ప్యాటర్న్, ఇలా మనకి డిజిటల్లో గోల్డ్ జరీ లైన్స్లో, సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. రేట్ అయితే రెండు వందల యాభై. ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వీడియో అన్నారు, అసలు ఏంటి సెకండ్ వీడియో ఈరోజు మనకి?
అంటే దానికి ముందు ఇది దీని పేరేంది, జిమిచ్
ఓ డిజైన్ వచ్చింది చక్కగా.
డిజిటల్. ఇది ఐదున్నర నుంచి ఏడు మీటర్ ఎనిమిది మీటర్ రావచ్చండి.
ఓకే సార్. ఆహా, ఓకే.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మిస్టేక్ అంటే డ్యామేజ్ అలా ఉండదు. ఏమన్నా లైట్గా వీవింగ్.
ఓకే, వీవింగ్ డిఫెక్ట్ ఎక్కడైనా.
కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, సో జిమ్మిచ్చు డిజిటల్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. అండ్ డిజైన్ అంటే ఇప్పుడు మనం కలర్స్ చూపిస్తున్నా, ఇందులో ఎన్ని కావాలన్నా ఉంటాయా? ఓకే, సో చూసుకోండి చక్కగా బార్డర్లెస్లో కూడా బాగున్నాయి జిమ్మిచ్చు డిజిటల్ డిజైన్ సారీస్. హ్యాపీగా చూడండి. ఇందులో ఏంటంటే మనకి ఇట్లా డిజైన్స్ అనేది మారుతూ ఉన్నాయి అనమాట. చక్కగా మనకి వర్లీ ఆర్ట్స్ డిజైన్లో కూడా అయితే వచ్చిందండి జిమ్మిచ్చు. ఇగో ఇదేమో లైట్ బార్డర్ వస్తుంది, ఇదేమో మనకి బార్డర్లెస్, అంటే ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్లోని. సో భలే ఉన్నాయి. ఐదున్నర నుంచి ఏడు మీటర్ల వరకు వస్తుంది అనమాట. సో ఏడు ఏడున్నర వరకు కూడా అయితే మెజర్ అయితే చెయ్యరండి. సో వాళ్ళకి మిల్ టు మిల్ ఎలాగో మీకు అలా ఇచ్చేస్తున్నారు. ఇగో ఇది పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఓవరాల్ సారీ మొత్తం ఇంక ఇట్లా రన్నింగ్ అనమాట అన్నీ కూడా. అండ్ కలర్లు కూడా చూడండి భలే ఉంది కదా. సో సెకండ్ వీడియో ఇంట్రడక్షనే బాగుంది. సో తర్వాత ఇంకా మన కేరళ వారి కేరళ అబ్బా ఇది చూడండి, క్లాసికల్ ఆర్ట్ డిజైన్తోనే అసలు భలే ఉంది డిజైన్ అయితే. ఇదిగో సో జిమ్మిచ్చు డిజిటల్ అండి, మంచి క్లాసికల్ ఆర్ట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఇది చూస్తున్నారా, గ్రీన్లోనే మనకి ఏంటంటే లీఫీ గ్రీన్ వస్తుంది. సో బ్లూ షేడ్ ఉంది అండ్ మళ్ళీ థిక్ గ్రీన్ కూడా ఇదిగో, కానీ డిజైన్ మారుతుంది.
ఆల్రెడీ ప్లేన్ కూడా వచ్చినాయండి.
ఓకే
అంటే మనకి ఇంకా నెక్స్ట్ వీడియోలు ఉన్నాయి కాబట్టి అన్ని ఓపెన్ చేయం కాబట్టి బండిల్స్ చూపిస్తాం. కొంచెం బయట బండిల్స్ ఉన్నాయి, చూపించండి చాలు.
ఓకే సార్, ప్లెయిన్ ప్లెయిన్లో.
అక్కడే ఇవి వస్తాను.
ఓకే, సో ఇవన్నీ బండిల్స్ ప్లెయిన్లోని మనకి జిమిచ్చిలోని. సో చూసుకోవచ్చండి, చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. జస్ట్ ఏంటంటే చాలా మంది అడిగారు కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయా అని. ఇగో ఈ విధంగా మీరు కలర్స్ అన్ని చూసుకోవచ్చు, మనకి బండిల్స్ వైజ్లో అయితే ఉన్నాయి. బట్ ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి ఏంటంటే డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారనమాట. సో అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, అందులో కూడా మీకు బల్క్లో కావాలి అన్నా తీసుకోవచ్చు, ఈ షేడెడ్లో కావాలి అన్నా తీసుకోవచ్చు అనమాట.
మీకు ఇచ్చి
సో ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదే వీడియోలోని మనం కేరళ కుట్టి సారీస్ కూడా అయితే చూసేద్దాం. సో ఈరోజు కలెక్షన్ సార్ అసలు మనకి
కేరళ కుట్టి మళ్ళీ వచ్చిందండి.
ఓకే కేరళ కుట్టి.
ఐదున్నర నుంచి ఆరు మీటర్న్నర వస్తుందండి. Same price one fifty one day offer.
Okay, so one ఫిఫ్టీకి వన్ డే.
ఓకేనా?
లెంత్ ఐదు నుంచి ఐదున్నర నుంచి.
ఐదున్నర నుంచి ఆరున్నర దాకా వస్తుందండి.
Okay ఓకే సార్,
ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు తెప్పి తెప్పిమని. సరే ప్రత్యేకంగా ఫైనల్ తెప్పిద్దామని చెప్పేసి ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ తెప్పించాను.
five hundred saris. Okay sir,
Minimum ten saris వాళ్ళకి వన్ ఫిఫ్టీ వర్తిస్తుందండి ఇది.
wholesale price అయితే ఇది మనకి. ఓకే
విడిగా కావాల్సిన వాళ్ళకైతే రెండు వందల అరవై ఐదు రూపాయలండి single sari.
okay sir,
Twenty saris twenty five saris కావాలన్నా వీడియో కాల్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే
వాళ్ళే చేయండి కొంచెం, ఎందుకంటే మమ్మల్ని కాదు ఎవరిని ఇబ్బంది పెట్టద్దు.
okay
మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుందండి. one day అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
okay sir,
అర్థమైంది కదా? దయచేసి ఏమనుకోవద్దు, కావాల్సి ఉంటేనే వీడియో కాల్ చేయండి.
okay. అంటే జెన్యున్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయాలి.
అది కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా?
Okay sir.
చెప్పా కదా, ట్వంటీ శారీస్ టెన్ అబోవ్ చూసిన వాళ్ళకైతేనేమో వన్ ఫిఫ్టీ. సింగిల్ శారీ కావాలంటే రెండు వందల అరవై ఐదు రూపాయలు. ఎంత Variation వస్తుంది చూసారా?
Okay.
వన్ వన్ ఫైవ్ తేడా వస్తుంది.
ఓకే. సో దాని బదులు చక్కగా అందరూ కలిపి తీసేసుకుంటే ఒక ఫైవ్ ఫైవ్ సారీస్ కింద ఒక ఫోర్ మెంబర్స్ తీసుకున్నా సరిపోతుంది అనమాట.
ఓకేనా? ఆల్రెడీ ఇంతకుముందు ఓయిల్ అయిపోయింది స్టాక్, అది మళ్ళీ తెప్పించాం stock.
Okay okay sir.
ఓకేనా?
Okay, but five hundred సారీసే వచ్చాయండి. సో అందుకే వన్ డే ఆఫర్లో అయితే ఇస్తున్నారు. హ్యాపీగా మీరు వన్ బై వన్ సారీస్ అయితే చూసేసేయండి. సో మనకి మంచి మంచి కలర్ షర్ట్ అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి కేరళ కుట్టి సారీస్ అంటేనే వైట్ ప్లెయిన్లో అయితే ప్రిఫర్ చేస్తారు. ఓన్లీ బార్డర్ వర్క్ అయితే హైలైట్ చేస్తారనమాట. సో ఇలాంటి సారీస్ ఎప్పటికప్పుడు మనకి ఎన్ని తెప్పిస్తున్నా కూడా మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉన్నాయి కలెక్షన్. ఇది పెద్ద బాక్సెస్, ఇది చిన్న బాక్సెస్. అంటే మీకు కలర్ ఒకటి ఉన్నా కూడా ఇదైతే చెక్స్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ గ్రీన్ కలర్ అండి, షేడెడ్ ప్యూర్ వైట్లో అయితే వస్తుంది.
ఇన్ని చీరలు ఏమన్నా ఏదో ఒకటి రెండు కొంచెం డ్యామేజ్ రావచ్చు అండి.
ఓకే, రావచ్చు రాకపోవచ్చు.
మొత్తం రావు, వంద చీరలు ఒకటి రెండు తగలచ్చు. అది
ఓకే, సో చెప్పేశారండి అది కూడా. సో ఉంటే ఉండొచ్చు, అది కూడా చెప్పలేము మ్యాక్స్ అయితే. కానీ ఆ పదం వాడితే ఇప్పుడు ప్యూర్ వైట్కి ఇలా మ్యాంగో బుట్టి డిజైన్. నెక్స్ట్ ప్లెయిన్ అంటే సెల్ఫ్ లైన్స్ వస్తుందన్నమాట. సో దీనికి copper style, so borderless sari కూడా ఉందండి. ఇవి కూడా మీకు ఏది తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ అయితే నూట యాభై రూపాయలు. అంటే మినిమం ట్వంటీ సారీస్ తీసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ అయితే వర్తిస్తుందండి.
టెన్
సో టెన్ సారీస్ తీసుకున్న వాళ్ళకి మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు చక్కగా. ఎంతండి, నూట యాభై ఉంది కాబట్టి పది చీరలు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. అదే సింగిల్ సారీ కావాలంటే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే. సో కలెక్షన్ అయితే నిజంగా ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తున్నా కూడా చాలా కస్టమర్స్ అయితే ఇంకా మేము పర్చేస్ చేసుకోలేదండి అని అడుగుతూ ఉన్నారు. సో వన్ డే ఆఫర్ సేల్లో మళ్ళీ మనకి ఏంటంటే కేరళ కుట్టి అయితే రీస్టాక్ చేశారు. ఇందులో కూడా మనకి డిజైన్స్ అయితే అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే వస్తున్నాయి. సో హ్యాపీగా అయితే చూసేసేయండి, చాలా కలెక్షన్ అన్నమాట. ఏదైనా మీకు ప్రైస్ అయితే సేమ్ అండి, మనకి రేట్ అనేది అయితే మళ్ళీ ఏం మారట్లేదు. నూట యాభై రూపాయలకే ఇస్తున్నారు, వన్ బై వన్ అయితే వేస్తున్నారు. అట్లాగే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది కదా, చక్కగా నెంబర్కి మీకు కావాల్సినవి కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది ఇక్కడ ఇక్కడ సెల్ఫ్, ఇక్కడేమో బాల్స్ అట్లా డిజైన్ వస్తుంది, ఇక్కడేమో కొంచెం బిగ్ అంటే బ్రాడ్గా అయితే వస్తున్నాయి బాక్సెస్ డిజైన్ అనేది.
సెల్ఫ్ డిజైన్ తేడా ఉంది
కలర్ ఒకటైనా ఇది వచ్చేసరికి మనకి వైట్ మీద సెల్ఫ్ చెక్స్ అండి, ప్యూర్ వైట్ మీద సెల్ఫ్ చెక్స్ అయితే వస్తున్నాయి. సేమ్ కాన్సెప్ట్లోనే వన్ మోర్ కూడా ఉంది.
కొంచెం డిఫరెంట్
డిఫరెన్స్ ఉందా? ఓకే, ఇదిగో సొలిడ్
కొంచెం. ఇది బాగా సన్సెట్స్, ఇది కొద్దిగా.
బాగా వస్తున్నాయి. ఇది కొంచెం వెడల్పు వస్తుంది అంతే, ఇంకేం లేదు. సో ప్యాటర్న్ అయితే ఒకటే. ఇదైతే మనకి సెల్ఫ్ గోల్డ్ అయితే వస్తుందండి. లైట్ కలర్ అయ్యేసరికి మీకు డిజైన్స్ అనేది కొంచెం బ్లరీ ఎఫెక్ట్లో అయితే వస్తుంది, బట్ మ్యాక్స్ అయితే ఎగ్జాక్ట్గానే వస్తున్నాయి చూడండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ఇలా అనమాట, వేవ్స్ డిజైన్ ప్యాటర్న్లో అయితే వస్తుంది with border style. Cream colour అయితే ఉంది విత్ త్రీ స్టెప్స్ ఆఫ్ బార్డర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో దేనికి అదే హైలైట్ అండి. సో నెక్స్ట్ కూడా వైట్, ఇవేంటంటే లైట్ వైట్ మీద మనకి సెల్ఫ్ అయ్యేసరికి మీకు కొంచెం డిజైన్స్ అయితే క్లమ్సీగా అయితే ఉన్నాయి. And more than ten saris అట్లా తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇందులో మనకి క్రీమ్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది. సో లైట్ క్రీమ్ కలర్ వస్తుంది, ప్యూర్ వైట్ వస్తుంది, అంటే మిక్స్డ్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. బట్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే లైట్ కలర్ చార్ట్లోనే వస్తున్నాయి. ఏవైనా సరే మీకు కేవలం నూట యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. సో రీస్టాక్ అయిన కేరళ కుట్టి సారీస్ అంటే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ కలెక్షన్ అయిపోయిన తర్వాత కావాలి అంటే రావు కాబట్టి. సో వచ్చినప్పుడు ఎందుకంటే వాళ్ళకు కూడా తెలీదు. సో వీళ్ళు మిల్లు నుంచి వస్తున్నప్పుడు ఆర్డర్స్ అనేది మనకి మ్యాక్స్ అయితే అన్ని కూడా వీడియోకి అయితే ప్రజెంట్ చేసేస్తున్నారు రాగానే కలెక్షన్ అనేది. సో అందుకే మ్యాక్స్ అన్ని కూడా మనకి వన్ డే ఆఫర్ చూస్తున్నారు. ప్యూర్ వైట్లో కూడా మనకి సింపుల్ సెల్ఫ్ వస్తుంది, ప్లెయిన్ వైట్ వస్తుంది. So light cream colour concept అనమాట, లైట్ చాక్లెట్ వైట్ మీద డిజైన్, మళ్ళీ ఇదేమో స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇట్లా మనకి కలర్స్ అండ్ డిజైన్లు మారుతూ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ జూమ్ చేసినా మళ్ళీ మీకు నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, కాదు ప్లెయినేనా? సో కలర్స్ ఎగో ఓకే ప్లెయిన్లోనే వస్తుంది, బార్డర్స్ డిఫరెన్స్. నెక్స్ట్ ఇది కూడా మంచి షైనింగ్లో అయితే ఉందండి, వైట్ ప్లెయిన్. సో చాలా షైనింగ్ వస్తుంది అండ్ ఇట్లా లీఫ్ డిజైన్. ఈ బార్డర్స్ అన్నీ వీవింగేనండి. ఇదిగో మొత్తం కూడా మనకి ఏంటంటే చక్కగా వీవింగ్ బార్డర్ స్టైల్ అన్నమాట. ఇవన్నీ ప్లెయినే, మొత్తం వైట్లోనే, కానీ బార్డర్లు మారుతున్నాయి చూడండి. రేట్ అయితే ఒకటే రేట్ అండి, నూట యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఏదైనా డిజైన్ వచ్చినప్పుడు నేను మీకు అయితే జూమింగ్ చేస్తాను. మ్యాక్స్ అన్నీ కూడా మనకి వైట్లోనే వచ్చేస్తున్నాయి ప్లెయిన్. సో హ్యాపీగా చూడండి, బార్డర్స్ కూడా మారుతున్నాయి. లైట్ క్రీమ్ కలర్ అండి ఇదైతే, క్రీమ్కి గోల్డ్ కలర్ బార్డర్ అనమాట. ఓకే ఇగో ఇక్కడ మారుతుంది బార్డర్. ఇదేమో గోల్డ్ వచ్చింది, ఇదేమో మనకి కాపర్ మిక్స్ గోల్డ్ అయితే వస్తుంది బార్డర్ అనేది. నెక్స్ట్ వైట్కి గోల్డ్ కలర్ అండి. ఇక్కడ డిజైన్స్ చూడండి భలే ఉన్నాయి. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ అంటాం కదా, శాండిల్ కలర్కి థిక్ గోల్డ్ కలర్. ఇది వచ్చేసరికి లైట్ ఎల్లో మిక్స్ క్రీమ్ కలర్కి గోల్డ్ జరీ బార్డర్. అసలు ఈ లైట్ కలర్లు చెప్పడానికి కూడా చాలా కష్టం అండి, ఎందుకంటే చిన్న కలర్ షేడ్ వచ్చిన ఈ కలర్ చెప్పారు, ఆ కలర్ వచ్చింది అంటున్నారు. కానీ మొబైల్ అయితే మనకి ఎగ్జాక్ట్ కలరే వస్తుందండి. ఇదిగో వైట్లోని మళ్ళీ గోల్డ్ అనమాట మనకి. ఇక్కడ బార్డర్స్ చెక్ చేసుకోండి, వైట్లో చాలా బార్డర్స్ వస్తున్నాయి, మారుతూ ఉన్నాయి. సో బార్డరు ప్లస్ సారీ ఇలా మీరు తీసుకుంటే మీకు మొబైల్లోనే తీసి పంపించండి. సో టీవీ స్క్రీన్స్లో అయితే ఎవరు మీరు అంటే ఇట్లా ఫొటోస్ తీసి పంపించినా కూడా అర్థం అవ్వదు అనమాట. సో చక్కగా మొబైల్లోనే తీసి పంపిస్తే వాళ్ళు కూడా కొంచెం ఈజీగా అయితే ఉంటుంది ఐడెంటిఫై చేయడానికి. ఇది ఫుల్ మనకి క్రీమ్ గోల్డ్ షైనింగ్లోనే నిజంగా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే చూసేసండి, మంచి మంచి లైట్ కలర్ చార్ట్లోని క్రీమ్ విత్ ఎల్లో కలర్ చార్ట్లో అయితే వస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. కొన్ని మంది ఏంటంటే అంటే ఆడ్గా ఉన్న కలర్స్ అవి అన్నీ కూడా తీసుకోరు. సో అలాంటి వాళ్ళ కోసం చూస్తున్నారు సింపుల్గా సెల్ఫ్ కలర్తో ఇట్లా సింపుల్ డిజైన్స్ ఉన్నవి, ఇలా వైట్ ప్లెయిన్ సారీస్ ఇష్టపడే వాళ్ళు, చక్కగా జెరీ బార్డర్స్ ఇలా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా మన sri Krishna sarees కి అయితే వచ్చేసాయండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లోని అసలు కలెక్షన్ ఇచ్చి ఎంత బాగుందో మనకి. మొత్తం కూడా ఏంటంటే ఇలా వస్తుంది అనమాట. ఇగో ఈ టిష్యూ ప్యాటర్న్ వచ్చేస్తుంది గోల్డ్, దీనికి వైట్ బార్డర్ స్టైల్, మళ్ళీ ఇట్లా జెరీ బార్డర్. సో చాలా డిఫరెంట్గా అయితే ఉందండి సారీ. కానీ అది కూడా మనకి సేమ్ ప్రైజే నూట యాభైకే ఇస్తున్నారు. ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి, కానీ రేట్ ఒకటి. చూడండి సింపుల్ ఇట్లా బుట్ట వస్తుందా? ఓకే కాదు, ఇగో ప్లెయిన్కి వచ్చేసరికి మనకి మంచి కలర్ఫుల్ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ గోల్డ్ కాకుండా చక్కగా ఇట్లా మీనాకరి కాన్సెప్ట్ అని బార్డర్ వస్తుంది. క్రీమ్ కలర్ కాన్సెప్ట్ అండి సారీ. ఇది కూడా మనకి అంటే ప్యూర్ వైట్ రాదు, గోల్డ్ మిక్స్ వైట్లో అయితే వస్తుంది. ఇదైతే మనకి లైట్ లెవెండర్ ఆ కలర్ అంటే షేడెడ్లో వస్తుంది. సో చూస్తున్నారు కదా ఇట్లా షేడెడ్ ప్యాటర్న్ బాగుందండి, అంటే ట్రెండీగా ఉంది. డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. సో ఒకసారి ఒకసారి సింగిల్ లేయర్, ఇగో ఇది సింగిల్ లేయర్ అనమాట. ఓకే ప్యూర్ వైట్, ఇంకా దాని మీద చిన్న చిన్న ఇట్లా బాక్సెస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో దేనికి అదే హైలైట్ అనమాట.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఇగో చూస్తున్నారు కదా, సో సింగిల్లో అయితే వస్తుంది, లైట్ క్రీమ్ కలర్. క్రీమ్కి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి గోల్డ్ అయితే హైలైట్ చేశారు. అదే హైలైట్ అండి. నిజంగా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తుంటారు ఎప్పటికీ కూడా. ఏంటంటే మనకి వన్ డే ఆఫర్లోని చాలా మంచి కలెక్షన్, అది కూడా తక్కువ ప్రైస్లో కావాలి అనుకునే వాళ్ళు సో తప్పకుండా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయాల్సిందే అండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఎవరు ఇవ్వరు. సో అందులో కూడా మీకు చెప్పింది ఏంటంటే జస్ట్ ఒక మినిమం టెన్ తీసేసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తామన్నారు. ఫస్ట్ ట్వంటీ అన్నారు కానీ సర్లే పాపం అందరూ ట్వంటీ అయితే కొనుక్కోరు, టెన్ అయితే ఈజీగా పర్చేస్ చేసుకుంటారు కాబట్టి. సో మినిమం టెన్ సారీస్ తీసుకునే వాళ్ళకి మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తారనమాట, నూట యాభై లెక్కన. లేదా రిటైల్లో అయినా ఇస్తారు, కానీ రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అది కూడా తెచ్చినవి కేవలం ఐదు వందల చీరలు మాత్రమే తెచ్చారు కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి మనకి గోల్డ్ విత్ వీట్ కలర్లోని మనకి గోల్డ్ మిక్స్ అవుతుంది. సో చాలా బాగున్నాయి. అంటే షేడెడ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుందండి. అసలు ప్యూర్ వైట్లో కూడా మనకి షైనింగ్ వస్తుంది. సో సెల్ఫ్ చెక్స్ ప్యాటర్న్, అట్లాగే బ్రాడ్ లైన్స్ అని కొన్ని చిన్న చిన్న బాక్సెస్, సో కొన్ని బ్రాడ్ బాక్సెస్. ఈ కలర్ మనకి ప్లెయిన్ వచ్చింది, బార్డర్లెస్, అండ్ సేమ్ ప్యాటర్న్ బార్డర్తో ఉన్న సారీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ప్లెయిన్ వైట్లోని మనకి జరీ బార్డర్స్ అనేది చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. కాపర్ బార్డర్ వచ్చింది, జెరీ స్టైల్ వచ్చింది, అట్లాగే సిల్వర్ కాన్సెప్ట్ ఉంది, silver and gold zari mix ఉంది. సో యాంటిక్ బార్డర్స్ చాలా అనమాట, ఇంకొకటని అయితే కాదు. సో స్టార్టింగ్ నుంచి చూసిన వాళ్ళకి ప్రతి చీర బార్డర్ చాలా క్లియర్గా ఇట్లా అయితే ఉన్నాయి స్ట్రైట్గానే. సో హ్యాపీగా అయితే చూసేసేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. రీస్టాక్ అయిన కేరళ కుట్టి సారీస్ అండి. మినిమం టెన్ తీసుకునే వాళ్ళకి నూట యాభై లెక్కన పడుతుంది. సో సింగిల్ తీసుకునే వారికి టూ సిక్స్టీ ఫైవ్. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఒక కిలో వరకు ఉన్న సారీస్ వరకు ఏంటంటే మీకు ఏపీ తెలంగాణ వరకు డెబ్బై రూపాయలు అయితే పడుతుంది, మినిమం డెబ్బై రూపాయలు అయితే పడుతుంది అనమాట. అండ్ అదర్ స్టేట్స్కి అయితే మట్టుకు డిస్టెన్స్ బట్టి మనకి వంద నూట యాభై అలా ఉంటుంది. సో చూసుకోండి ఎంత బాగున్నాయి. మనకి ఇవి తెలుసు, ఒక త్రీ అయితే ఒక కిలోకి వెళ్తాయి కదా, టూ సారీస్ ఎల్లో ఒక టూ చెప్పలేమండి, అంటే వెయిట్ బట్టి ఉంటుంది అనమాట. సెవెన్ కొరియర్ వాళ్ళు కూడా వెయిట్ చూసే ప్రైస్ అనేది అయితే వేసేస్తారు. సో అందుకే వీళ్ళు కూడా మీకు వేయింగ్ మిషన్ పెట్టుకొని
ఒకటి కేజీ ఉంది, ఒకటి అర కేజీ పైన ఉంది.
ఓకే అవును బార్డర్ వెయిట్ వచ్చేస్తుంది చక్కగానే. సో చూస్తున్నా కదండి, ఇట్లా మనకి ఏంటంటే లైట్ క్రీమ్ కలర్ అండి, సో గ్రే మిక్స్ కాపర్లోని ఇలా చాలా కలెక్షన్ అనమాట. బట్ ఏది మొత్తం అన్నీ కూడా మనకి నూట యాభై అనేది హోల్సేల్ ప్రైస్ అండి. సో కొంచెం అర్థం చేసుకొని ఫాస్ట్గా రీసేల్ చేసుకునే వాళ్ళకైతే the best offer అండి ఈ వీడియో అనేది. ఇవి కూడా మనకి కేవలం ఐదు వందల చీరలే తీసుకొచ్చారు. సో కొంచెం ఫాస్ట్గా వన్ డే ఆఫర్లో కాబట్టి మీరైతే చాలా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకుంటేనే మీకు కలెక్షన్ అనేది అయితే గెటిన్ చేసుకోగలరు. సో లేట్ అయితే ఉండదండి. ఇప్పుడు ఇదే చీర కావాలి అదే చీర కావాలి అని అంటే ఉండదు, ఎందుకంటే వీళ్ళ నుంచి మనం చక్కగా ఏంటంటే ఒక త్రీ ఛానల్స్ వరకు అయితే షేర్ చేస్తున్నాం కాబట్టి సో ఫస్ట్ ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్ అనేది అయితే అందుతుంది. సో ఏదైనా మనకి మినిమం పది చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ అదే ఒకటి రెండు చీరలు కావాలంటే మటుకు ఒకటి రెండు వందల అరవై ఐదు రూపాయలు అండి. సో లెందీ బార్డర్స్ ఉన్నాయి, సింపుల్ బార్డర్స్ ఉన్నాయి. ఇట్లా wheat colour with gold shining భలే ఉన్నాయి కదా, దేనికి అదే హైలైట్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో అనేది మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.